హాయ్, హలో, నమస్తే. నేను మీ Anil Bommagani. Welcome to our channel MM TV channel. ఈరోజు ఏదైతే పార్టీ అంతర్గత వ్యవహారాలపైన మీనాక్షి నటరాజన్ కాంగ్రెస్ పార్టీ అంతర్గత వ్యవహారాలపైన సమీక్షలు వేగవంతంగా నిర్వహిస్తుంది. ఏదైతే బీసీ నినాదంతో, బీసీ వాదంతో బయటకు వస్తున్నటువంటి తీన్మార్ మల్లన్నను కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసిన విధానం పైన నిన్న ఏదైతే ప్రెస్ మీట్ పెట్టి మరి ఆ కాంగ్రెస్ పార్టీ యొక్క విధానం పైన, రేవంత్ రెడ్డి యొక్క తీరు పైన, తెన్నులపైన రేవంత్ రెడ్డి పరోక్షంగా బీజేపీకి సహకారాలు అందిస్తున్నాడని, బీజేపీ గెలుపులో రేవంత్ రెడ్డి తన పాత్ర పోషిస్తున్నాడని బాహాటంగానే వ్యతిరేకించిన తీన్మార్ మల్లన్న ఏదైతే నిన్నటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో మరి ఒకటంటే ఒక స్థానం కూడా గెలుచుకోలేకపోయిన రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం సర్కార్ ఉన్నప్పటికీ కూడా ఒకటంటే ఒక ఎమ్మెల్సీ స్థానాన్ని కూడా నిలబెట్టుకోలేదు. దాదాపుగా అభ్యర్థి ఈ ప్రచారానికి ఒక సీఎం స్థాయిలో సభలు నిర్వహించి మంత్రులు మరియు ఎమ్మెల్యేలు, ఎంపీలను అందరినీ వెంటేసుకొని వచ్చి ప్రచారం నిర్వహించిన కరీంనగర్, ఉమ్మడి కరీంనగర్, నిజామాబాద్ మరియు మెదక్, ఆదిలాబాద్ సంబంధించిన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ పరాజయ పాలు కావడానికి పూర్తి నైతిక బాధ్యత వహించాల్సిందిగా ఏదైతే నెంబర్ 2 ముఖ్యమంత్రిగా కొనసాగిన ఓ మంత్రి శ్రీధర్ బాబు ఓ పక్క, మరో పక్క ముఖ్యమంత్రి రంగంలో దిగినప్పటికీ కూడా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ద్వారా వచ్చిన ఓట్లు మాత్రం ప్రభుత్వానికి వ్యతిరేకంగా రావడం జరిగింది.
ఒక ఎమ్మెల్సీ గెలుపు ఓటమితోని ఎమ్మెల్సీలతోని ప్రభుత్వం మనుగడకేం ప్రమాదం లేదు. నరేందర్ గెలిచినా గెలవకపోయినా నా ప్రభుత్వానికి వచ్చిన ప్రమాదం ఏం లేదు.
కాంగ్రెస్ పార్టీని ఓటమి పాలు చేయడానికే గ్రాడ్యుయేట్స్ అంతా నిర్ణయం చేపట్టింది. ఏదైతే రెఫరెండంగా కోరి కరీంనగర్ సభలో, మంచిర్యాల సభలో ఏదైతే ముఖ్యమంత్రి గారు ప్రసంగిస్తూ మేము ప్రజలకు మేలు చేస్తేనే, మహిళలకు మేలు చేస్తే, ఉద్యోగాలు కల్పిస్తేనే మాకు ఓటేయండి, లేకపోతే ఓటు వేయకండి అని ఏదైతే బాహాటంగానే రెఫరెండం పెట్టుకొని అడిగిన ముఖ్యమంత్రి యొక్క విధానాన్ని వ్యతిరేకిస్తూ మీరు ఏమి చేయలేదు, విద్యార్థులకు కానీ అలాగే మహిళలకు కానీ మరి నిరుద్యోగులకు కానీ మీరు ఏ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించలేదనే రెఫరెండంను మరి ప్రభుత్వానికి ఘాటుగా రిప్లై ఇచ్చినటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు, ఎమ్మెల్సీ ఎన్నికల్లో గ్రాడ్యుయేట్ ఓటర్లు ఘాటుగానే స్పందించి ఏదైతే రెఫరెండం అడిగిన ముఖ్యమంత్రి విధానానికి వ్యతిరేకంగానే ఓటు వేసి ఇది మీరు ఏం చేయలేదనేది రెఫరెండంగా మరి ప్రభుత్వానికి తెలిపినట్టుగా నిన్నటి ఓటమితోని కృంగిపోయిన వేం నరేందర్ రెడ్డి గారు ఏదైతే ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారు కుంగిపోయి కన్నీటి పర్యంతమై అక్కడ నుండి కౌంటింగ్ హాల్ నుండి బయటకు వచ్చిన సన్నివేశాలను చూస్తే ఏదైతే సమావేశాల్లో గెలుపు కోసం మాట్లాడాల్సిన ముఖ్యమంత్రి గారు ముందుగానే మరి అస్త్ర సన్యాసం చేసిన విధంగా ఓడిపోతామని తెలిసినప్పుడు కూడా మరి ఓడిపోతారని తెలిసిన సీటును నరేందర్ రెడ్డి గారికి అప్పచెప్పి ఏదైతే మరి వందల కోట్లను ఖర్చు చేపించారా, మరి లేకపోతే పరోక్షంగా బీజేపీకి సహాయ సహకారాలు అందించారా అనే దానిపైన పార్టీలో మల్లగులాలు జరుగుతున్నా ఏదైతే పార్టీ లైన్ దాటిన వ్యక్తులను మీరు మాట్లాడిన విధానాలు, మీరు ఏదైతే వ్యవహరించిన తీరు, మరొక మీ కాంగ్రెస్ పార్టీలో ఒక బీసీ నాయకులకే వర్తిస్తుందా, మరి రెడ్డి నాయకులకు వర్తించదా అని ఏదైతే వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి మధుయాష్కి గౌడ్ గారు ఘాటుగా విమర్శించడం జరిగింది.
ఒక ఎమ్మెల్సీ గెలుపు ఓటమితోని ఎమ్మెల్సీలతోని ప్రభుత్వం మనుగడకేం ప్రమాదం లేదు. నరేందర్ గెలిచినా గెలవకపోయినా నా ప్రభుత్వానికి వచ్చిన ప్రమాదం ఏం లేదు.
ఏదైతే చిన్నారెడ్డి గారు మాట్లాడిన మాట, మరి చిన్నారెడ్డి గారికి పార్టీ లైన్ వ్యవహారాలు పట్టింపు ఉండదా? మరి ఏదైతే ఆయనే గీత దాటి ఒక ఎమ్మెల్యే పైన బాటంగానే ప్రెస్ మీట్ పెట్టి మరి ఘాటుగా స్పందించి ఆరోపణలు చేసిన సందర్భం, మరి ఏదైతే అనిరుద్ రెడ్డి గారు బహిరంగంగానే అనిరుద్ రెడ్డి జడ్చర్ల ఎమ్మెల్యే మరి వారు కూడా బాటంగానే వ్యతిరేకించి మంత్రులు కమిషన్లు తీసుకుంటున్నారని, మంత్రివర్గంలో ఇలా జరుగుతుంది, ఈ కమిషన్ల లొల్లి, ఈ భూ కబ్జాలు చేస్తున్నారని మరి బాటంగానే పత్రికా ముఖంగా మరి తను వ్యవహరించినప్పటికీ ఆయన పైన ఎటువంటి చర్యలు కానీ కనీసం నోటీసులు కానీ ఇవ్వని ఈ కాంగ్రెస్ పార్టీ ఒక బీసీ నాయకుడు ఒక బీసీ వాదంతో తనకున్నటువంటి స్వేచ్ఛ స్వతంత్రం ఉంది, వాక్ స్వేచ్ఛతోని ఆయన ఏదైతే రిపోర్టును తన వర్గానికి అన్యాయం జరుగుతుందని ఏదైతే అన్యాయాన్ని ఖండించి పార్టీలో ఉన్న ఎక్కడ ఉన్న తన వర్గానికి అన్యాయం జరుగుతుంది, ఆ వర్గాల అన్యాయాన్ని ఆయన బాటంగా వ్యతిరేకిస్తే మాత్రం తప్పైందా అని నిన్న మధుయాష్కి గౌడ్ గారు అలాగే బీసీ నేతలందరూ కాంగ్రెస్లో ఉన్నటువంటి బీసీ నేత విహెచ్ హనుమంతరావు గారితో పాటుగా అందరూ కూడా ఖండించిన సందర్భాలను చూస్తున్నాం. జగ్గారెడ్డి గారు కానీ ఇంకో ఉత్తమ్ కుమార్ రెడ్డి, వెంకటరెడ్డి, రాజగోపాల్ రెడ్డి, అనిరుద్ రెడ్డి, చిన్నారెడ్డి, ఈ రెడ్లందరూ ఏం చేసినా తప్పు లేదు. కానీ బీసీలు మాత్రం చిన్న తన వాక్ స్వేచ్ఛను మాట్లాడితే మాత్రం స్వేచ్ఛ స్వతంత్రం లేకుండా చేసిన ఈ సందర్భంలో కాంగ్రెస్ పార్టీ యొక్క బీసీల పైన, ఈ బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాలపైన ఏ విధంగా నాయకత్వం ఉన్నప్పటికీ నాయకునిగా ఎదిగినప్పటికీ కూడా ఏ విధంగా అణచివేసే ధోరణికి చూస్తుంది అనడానికి ఇదే ఒక నిదర్శనం అని నిన్న మధుయాష్కి గౌడ్ గారు తెలపడం జరిగింది. మరి కమలం వికసించింది కరీంనగర్లో. కమల వికాసానికి మరి అన్ని రకాలుగా బండి సంజయ్ గారికి దీని నుండి క్రెడిబిలిటీ వచ్చింది. ఈ క్రెడిబిలిటీ రావడం కోసం రేవంత్ రెడ్డి గారు ఏదైతే కిషన్ రెడ్డికి రేపు జాతీయ అధ్యక్ష పదవి రేసులోకి దూసుకుపోతున్న తరుణంలో కిషన్ రెడ్డిని ఆపివేయాలని అణిచివేసే ధోరణితోని ఏదైతే తన స్నేహితుడైనటువంటి కరీంనగర్ ఎంపీ బండి సంజయ్కి సహాయ సహకారాలు అందించడం కోసం ముఖ్యమంత్రి గారు మరి ఎన్నిక ఏదైనప్పటికీ ఎమ్మెల్సీ ఎన్నికలో బాహాటంగానే ఏదైతే రేపు మాపు ఎన్నిక జరిగే టైంలో నరేందర్ రెడ్డి ఓడిపోయినా నాకు వచ్చే నష్టమేం లేదని, అంటే ఓటమి తెలిసే ఓటిపోతున్నాడని తెలిసి ఓటమికి సంబంధించిన విషయాలను సభలో ప్రసంగించడం వలన నిరాశకు చెందిన పార్టీ శ్రేణులు, కాంగ్రెస్ గ్రాడ్యుయేట్లు అందరూ కలిసి మరి వ్యతిరేకంగా పార్టీకి వ్యతిరేకంగా ఓటు వేయడం వల్ల ఈరోజు బీజేపీని పరోక్షంగా గెలిపించిన ఘనత మరి రేవంత్ రెడ్డికే దక్కింది. ఎన్నిక ఏదైనా ఏ రాష్ట్రంలో జరిగినా బీజేపీ గెలుపులో తన వంతు పాత్రను పెంచి పోషిస్తున్న ఈ ముఖ్యమంత్రి మరి రేవంత్ రెడ్డి యొక్క పాత్ర మాత్రం గణనీయంగా ఉందని బీజేపీ శ్రేణుల్లో కూడా ఒకంత ఆనందం వ్యక్తం చేస్తూ నిన్నటికి నిన్న నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ గారు మరి ముఖ్యమంత్రి గారిని అక్కడ నుండి ఏదైనా తొలగిస్తే మా దాంట్లోకి వస్తే మేము ఆహ్వానిస్తామని, మా దాంట్లోకి తీసుకుంటామని బీజేపీలోకి ఆహ్వానించిన సందర్భాన్ని చూస్తే బీజేపీకి రేవంత్ రెడ్డికి మధ్య సఖ్యత ఏ విధంగా ఉన్నదనేది తేటతెల్లం అయిపోయింది. బండి సంజయ్ యొక్క నాయకత్వాన్ని బలపరచడం కోసం కిషన్ రెడ్డి పైన ఏదైతే కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారి పైన, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా కొనసాగుతున్న కిషన్ రెడ్డి గారి పైన అవాకులు చెవాకులు పేలుతూ ఎమ్మెల్సీ ఎలక్షన్కు సంబంధించిన విషయం పైన మాట్లాడకుండా ఏదైతే కిషన్ రెడ్డి పైన ఆరోపణలను గుప్పించడంలో మాత్రం బలమైన ఆరోపణలు బలంగా ఏదైతే చేసిన సందర్భం ముఖ్యమంత్రి గారు మరి కిషన్ రెడ్డి గారి పైన ఎందుకు అంత అక్కసుకక్కరంటే తన ఆపన్న స్నేహితుడు, తన రాష్ట్ర స్నేహితుడైనటువంటి మరో కేంద్ర సహాయ మంత్రికి సంబంధించిన సహాయ సహకారాలు అందించడం కోసమేనని పార్టీలో గుసగుసలుగా వినబడుతున్నాయి. ఏదైతే కిషన్ రెడ్డి గారి పైన చేసిన ఆరోపణలను ఆరోపణలుగానే చూడకుండా మంత్రిగా కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర మంత్రి పైన ఆరోపణలు, కేబినెట్ పైన ఆరోపణలు చేస్తూ అదేవిధంగా మరి నరేంద్ర మోడీ గారు గొప్పవారు, నరేంద్ర మోడీ గారు చాలా పనులు చేస్తారని కేంద్రంలో బద్ధశత్రువులుగా రెండు కేంద్ర పార్టీలు జాతీయ పార్టీలుగా ఉండి వారి పార్టీ విధానాన్ని వీరి పార్టీ విధానానికి తీవ్ర వ్యతిరేకత భావజాలం ఉన్నప్పటికీ కూడా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఇదే బీజేపీ సర్కార్కు సంబంధించిన ప్రధానమంత్రిని పొగుడుతూ ఒక కేంద్ర మంత్రిని బదనాం చేస్తూ ఏదైతే పబ్బం గడుపుకోవాలని చూస్తున్న ఈ రేవంత్ రెడ్డి ఎవరి కోసం స్నేహహస్తం అందిస్తున్నారు, ఎవరి మెప్పు కోసం పనులు చేస్తున్నారు అనేది ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. జాతీయ హోదాకు సంబంధించి ఒక ప్రాజెక్టు కూడా జాతీయ హోదాకు ఇప్పటి వరకు ప్రకటించని ఇదే ప్రభుత్వం ప్రతి నిమిషం వెళ్ళి ఏదైతే బీజేపీ అనుకూలంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ ఎప్పుడు లేస్తే అప్పుడు తొక్కడానికి కోసం కావాల్సిన సహాయ సహకారాలు అందించడానికి రేవంత్ రెడ్డి సర్కార్ మరి కుట్రలు పన్నుతుంది. ఆ కుట్రలలో భాగంగానే బీజేపీ ఈ అధిష్టానం దగ్గరికి ఢిల్లీకి పోయి మరి అక్కడ వెంటనే ఇక్కడ కరీంనగర్ సభలో రెడ్ కార్నర్ నోటీసు జారీ చేయాలని చెప్పడం, ఈ రెడ్ కార్నర్ నోటీసులు ఏదైతే మరి ఫోన్ ట్యాపింగ్ కేసులో ఉన్నటువంటి ఆ నిందితులకు ప్రభాకర్ రావుతో పాటు మరొకరికి రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేయాలని ఈ ఇక్కడ ఎమ్మెల్సీ ఏదైతే ప్రచార సభలో ముఖ్యమంత్రి గారు అనడం, మళ్ళీ మరుసటి రోజు ఢిల్లీకి వెళ్ళి ప్రధానమంత్రి గారిని కలవడం, మరో రోజు తెల్లారేసరికి రెడ్ కార్నర్ నోటీసులు జాతీయ కేంద్ర ప్రభుత్వం రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేయడం అంటే ఇక్కడ ఒప్పందాలు జరిగి ఇక్కడున్న తన స్నేహితుని కాపాడుకోవడం కోసం, తన స్నేహాన్ని చాటడం కోసం ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ ఏదైతే అభ్యర్థి కూడా లేకపోవడం, అభ్యర్థిని కూడా పెట్టకపోయినప్పటికీ కూడా బీఆర్ఎస్ పైన ఏదైతే అక్కసు కాకుతున్న రేవంత్ రెడ్డి తన విధానాన్ని మాత్రం కొనసాగిస్తూనే ఉన్నారు. బీజేపీ అధిష్టానంకి నిమిషంలో అపాయింట్మెంట్ దొరుకుతుంది, కానీ రేవంత్ రెడ్డి తన కాంగ్రెస్ అధిష్టానం రాహుల్ గాంధీతో ఇప్పటి వరకు 6 నెలల సమయం గడుస్తున్నప్పటికీ కూడా ఇప్పటికీ రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ దొరకలేదంటే ఈయన వ్యవహార శైలి ఎవరికి అనుకూలంగా ఉంది, ఎవరికి వ్యతిరేకంగా ఉందని పార్టీ శ్రేణులలో మరియు తెలంగాణ ప్రజలలో, దేశ ప్రజలంతా ఒకసారి చర్చ జరుగుతూనే ఉంది. ఏదైతే కమల వికాసంలో తన వంతు వికాసానికి కావాల్సిన తన వంతు సహాయ సహకారాలు అందించిన రేవంత్ రెడ్డిని ఒకసారి ఆ బీజేపీ శ్రేణులు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్న సందర్భం. ఏదైతే ఇప్పటికే చాలా అప్పులోతులో కూడిపోయినటువంటి ఈ కాంగ్రెస్ సర్కార్ ఏదైతే ప్రభుత్వాన్ని నడపలేక తాను ఓడలేక మధ్యలో ఓడిన సందంగా ఏదైతే ప్రతి విషయానికి అబద్ధాలను అలవోకగా చెప్తూ, అబద్ధాలను అరిచి మరీ గట్టిగా ప్రపంచానికి వినపడేలాగా చెప్తున్న ఈ రేవంత్ రెడ్డి సర్కార్ మరి భూముల వేలానికి సంబంధించి భూములను వేలం వేయడం ద్వారా వచ్చిన డబ్బులతో నీ ప్రభుత్వాన్ని నడపాలని చూస్తుంది, ఆస్తులను అమ్మి ప్రభుత్వం నడపాలని చూస్తున్న ఈ రేవంత్ రెడ్డి సర్కార్ మరి గతంలో మాట్లాడిన ఈ రేవంత్ రెడ్డి మాటలన్నీ నీటి మూటలుగానే తయారైనాయి. ఆ రోజు ఏదైతే కరోనా కష్టకాలంలో 2 సంవత్సరాల పాటు రాష్ట్ర ఆదాయం మొత్తం పడిపోయి దేశం ప్రపంచం మొత్తం అతలాకుతలమైన సందర్భంలో కూడా ఇంత గొప్పగా ఇంత అప్పులు చేయని పరిస్థితి మరి నాడు బీఆర్ఎస్ హయాంలో ఉంటే, ఈరోజు మరి ఏదైతే 1,50,000 కోట్లకు పైగా సంవత్సర కాలంలోనే అప్పులు చేసిన ఘనమైన చరిత్ర ఈ రేవంత్ రెడ్డి సర్కార్ది. మరి కనీసం రైతులకు ఇవ్వాల్సిన బోనస్ ఇప్పటి వరకు బోనస్ బోగస్ అయిపోయింది, రుణమాఫీ రణమాఫీగా తయారైంది. పిట్టల రాలుతున్న రైతులు, ఏదైతే ఎండిన గొంతులు, ఎండిపోయిన పొలాలను చూస్తుంటే తెలంగాణ మళ్ళీ మళ్ళీ మన విదర్భతోనే పోటీ పడే పరిస్థితులు ఏర్పడతాయా అనేది మరి మనకు అర్థం కావడం లేదు. విద్యుత్ 24 గంటల నాణ్యమైన విద్యుత్ సరఫరా చేస్తున్నామని చెప్పిన ఈ రేవంత్ రెడ్డి సర్కార్ వ్యవసాయదారులకు ఎక్కడ కూడా 24 గంటల కరెంటు రావడం లేదు, సాగునీరు లేదు, తాగునీరు లేదు, కనీస సంక్షేమ పథకాలు కూడా ఇవ్వలేని పరిస్థితి. ఏదైతే తూతు మంత్రంగా హంగు ఆర్భాటంతో జనవరి 26వ తేదీన ప్రకటించినటువంటి 4 గ్యారంటీలలో ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఒక్కటంటే ఒక్క ఇందిరమ్మ ఇల్లు కూడా ఫౌండేషన్ వేయని దయనీయ దౌర్భాగ్య పరిస్థితి ఈ కాంగ్రెస్ సర్కారులో ఏర్పడిందని, ఏదైతే ప్రజలకు ఇచ్చిన హామీలు హామీలుగానే ఉంటున్నాయి తప్పితే అమలుకు నోచుకోవడం లేదని, ఏదైతే మీరు 4,000 రూపాయలు వృద్ధాప్య పింఛన్ పెంచుతామని చెప్పి ఇప్పటికి సంవత్సరంన్నర కాలం గడుస్తున్నప్పటికీ కూడా ఒక్క కాడ ఒకటంటే ఒక 100 కాదు ఒక రూపాయి కూడా పెంచని దౌర్భాగ్య పరిస్థితి కాంగ్రెస్ సర్కారు వ్యవహరిస్తుందని, ఏదైతే మహిళలకు 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తామని చెప్పారు, ఆ తులం బంగారం దేవుడు ఉన్న 1,00,000 రూపాయలైనా కనీసం టైంకి వచ్చే పరిస్థితులు లేవని, ఏదైతే రైతు మరణిస్తే కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఏదైతే రైతు మరణిస్తే కనీసం 25,000 రావడం కోసం 25 సార్లు ఎక్కి దిగా ఎక్కి దిగా అయినప్పటికీ కూడా ఆ రైతుకు రావాల్సినటువంటి ఏదైతే రైతు ఆత్మహత్య ద్వారా కానీ రైతు రుణం, రైతు ఏదైతే చనిపోయిన వారికి రావాల్సిన 25,000 వచ్చే పరిస్థితులు లేకుండే, మరి దాన్ని ఉద్దేశించి రైతు ఒకవేళ మరణిస్తే కుటుంబానికి అన్ని విధాలుగా ఆదుకోవాల్సిన ప్రభుత్వం అని రైతు ఆపద్బాంధ పథకంగా రైతును గొప్పగా తీర్చిదిద్దాలని ఒక రైతు యొక్క సంక్షేమం కోసం ఆలోచన చేసే విధానంలో భాగంగా 5 లక్షల రూపాయల బీమాను ప్రకటించిన బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే 11 నెల 10 రోజుల్లో మాత్రమే ఆ చెక్కును ఆ రైతు కుటుంబానికి అందించిన చరిత్ర బీఆర్ఎస్ హయాంలో ఉండే. మరి ఆ పథకానికి కూడా తూట్లు కొట్టి ఇప్పటివరకు ఎల్ఐసి కంపెనీకి ఎల్ఐసికి చెల్లించాల్సిన ప్రీమియం ఈ ప్రభుత్వం చెల్లించలేదు అనేటటువంటి సమాచారం వల్ల రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్న సందర్భం. మరి ఎరువు బస్తాలతో పాటుగా విత్తనాలకు కూడా తీవ్ర సంక్షోభం ఏర్పడిన ఈ పరిస్థితులలో మరి గత 10 నెలల్లో 10 సంవత్సరాలలో బీఆర్ఎస్ హయాంలో ఏ రోజు కూడా ఎరువు బస్తా కోసం ఎక్కడ లైన్లో నిలబడ్డ దాఖలాలు లేని పరిస్థితి. మరి ఇది కృత్రిమ కొరత, లేకపోతే కాంగ్రెస్ కొరత, లేకపోతే నిజంగానే కొరత ఏర్పడిందా అనేది మరి ప్రజలు రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్న సందర్భం. ఏదేమైనా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి నేటి వరకు కూడా ఈ రైతు పైన కక్షపూరితంగానే వ్యవహారం కొనసాగిస్తుంది. రైతును అడ్డగోలుగా వ్యవహరిస్తూ, రైతుకు అడ్డగోలుగా అబద్ధాలు చెప్తూ తన కలబొలి మాటలతోని అమాయకుడైన శ్రామికుడు నిత్యం తను పండించే పంటను కన్న పిల్లలాగా చూసుకునే రైతును క్షోభకు గురి చేస్తున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వ వ్యవహార తీరుల వల్ల పిట్టల్లో రాలిపోతున్న రైతులు వారి ఆత్మ అర్పణం చేసుకోవడం జరుగుతున్నది. మరి ఇంకా 2-3 నెలలు నీరు సాగునీరు అవసరం కావాల్సి ఉంటుంది. ఇప్పుడే అత్యధికంగా అన్ని పొలాలు పుట్టకొచ్చే సందర్భంలో గింజ గట్టిపడాలంటే ఖచ్చితంగా నీరు అనేది సమృద్ధిగా మరి అందాల్సిన పైరుకు అందాల్సిన సందర్భంలో ఇప్పుడే నీటి కొరత ఉంటే ఇంకో నెల 2 నెలల పాటు మరి ఏ విధంగా కొనసాగిస్తారు అనే దానికి ఎండిన కాళేశ్వరాన్ని ఎండబెట్టి ఏదైతే గోదావరిని ఎడారిగా మార్చి మరి గోదావరిలో ఇష్టరీతిగా వందల వేల లారీలతోని ఇసుకని ఇక్కడ నుంచి తరలిస్తున్న తరుణంలో ఏదైతే తరలింపు జరుగుతున్న ఈ మంథని నియోజకవర్గంలో, మంథని నియోజకవర్గానికి సంబంధించి ఇక్కడ జరుగుతున్నటువంటి మాదేపూర్ మండలంలోని లారీలు ఇష్టరీతిగా ఉండడం వల్ల గంటల కొద్దీ ఆ రోడ్డు ప్రయాణికులకు, అటు వెళ్ళే ప్రయాణికులకు తీవ్రమైన ఇబ్బందులు ఏర్పడ్డాయి. నిన్నటికి నిన్న ఏదైతే రోడ్డు బ్లాక్ చేయడం వల్ల ఇష్టరీతిగా లారీలు అన్ని వేల లారీలు రోడ్డు పైన నిలిచిపోవడం వలన రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడిన సందర్భాలను పలు టీవీ ఛానళ్లలో మనం ప్రత్యక్షంగా చూడడం జరిగింది. అంటే ఇక్కడ నుండి ఎన్ని వేల ఇసుక లారీలు రోజు ఇక్కడ నుండి ఎన్ని వేల కోట్ల టన్నుల ఇసుక ఇక్కడ నుంచి తరలిస్తున్నారో ఒకసారి మరి చూస్తే మనకు అర్థమవుతుంది.
భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ మండలంలోని కుదురుపల్లి సమీపంలో ఇసుక లారీలతో ట్రాఫిక్ జామ్ అయింది.
ఈ మంత్రి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నటువంటి శ్రీధర్ బాబు ప్రతిపక్షాల్లో ఉన్నాడు.
ప్రధాన రహదారిపై ఇసుక లారీలు ఇష్టానుసారంగా నిలిపించడంతో ఆ మార్గంలో ప్రయాణించే వాహనదారులు, ప్రయాణికులు ఇబ్బందులు పడ్డారు.
మరి ఇక్కడ నుంచి వెళ్ళి తాత ముత్తాతల ఆస్తి అంతా తరలించకపోతారా? మరి మేము రాగానే రెండో రోజే మరి మేము అంతా దీన్ని సెటరైట్ చేస్తాం, ఇక్కడ నుంచి ఇసుక తరలించకుండా తీవ్రమైన తీసుకొస్తాము, నిబంధనలు తీసుకొస్తామని చెప్పిన మంత్రి శ్రీధర్ బాబు నోరెందుకు మెదుపుతలేవో మరి నువ్వు ఒకసారి చూసుకోవాలి.
అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
మరి ఇందులో ఎవరి హస్తం ఉంది, ఎవరి ప్రమేయం ఉంది అనేది మరి నీకే తెలియాలి. ఎందుకంటే ఈ మంత్రి నియోజకవర్గంలో నిన్ను కాదని ముఖ్యమంత్రి కూడా ఇక్కడ అడుగు పెట్టిన పరిస్థితి మరి స్వయంగా ముఖ్యమంత్రి గారే తెలియజేశారు. ఈ వ్యవహారాలన్నీ మరి బాబు గారే చూస్తున్నారని, వ్యవహారాలన్నింటినీ బాబు గారే చక్కదిద్దుతున్నారని చెప్పి స్టేజీల పైన చెప్పిన సందర్భంలో మంతిని నియోజకవర్గంలో ఉన్నటువంటి 3 బ్యారేజీలను ఎండగొట్టి గోదావరిని నీరు ఎడారిలాగా మార్చి ఇక్కడ నుండి ఇసుకను అక్రమంగా రాజధానులకు ఇతర ప్రాంతాలకు తరలిస్తున్న తీరు పైన మరి మీరు ఎందుకు స్పందించడం లేదు? మరి మొన్నటికి మొన్న ఎవరైతే ప్రయాణికులకు తీవ్ర ఇబ్బందులు జరుగుతున్న దానిపైన ఏ విధమైన దృష్టి కేంద్రీకరించడం లేదు. అది పోను, ఇక్కడ మట్టి మాఫియా, ఇసుక మాఫియాకు వెనుకుండి నడిపించే ఆ వ్యక్తి ఎవరు అనేది ఒకసారి ప్రజలందరికీ తెలిసిపోయింది. నిజ స్వరూపాలు బయటపడిపోయినాయి. ఇక ప్రజలందరూ మిమ్మల్ని నమ్మే పరిస్థితులు లేరు. అన్నీ మీరై ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి దగ్గరుండి పంచాలని మీరు ఏదైతే పంపిణీదారులకు అప్పచెప్పారో, మూటలు అప్పచెప్పారో, ఆ మూటలు మూటలు కానీ ఉన్నాయి. ఆ గుత్తేదారుల దగ్గరే మూటలు దాచుకొని ఏదైతే ప్రజల వరకు చేరకుండా వారే స్వప్రయోజనాల కోసం వారి ఇష్టారీతిగా వివరించడం వల్లే ఈరోజు ఈ దౌర్భాగ్య పరిస్థితి ఈ కాంగ్రెస్ పార్టీలో నరేందర్ రెడ్డి గారి ఓటమికి కారణమైందనేది తేటతెల్లం అయిపోయింది. ఏదైతే మీరు అహంకారంతో అధికారం ఉన్నది మా ఇష్టారీతిగా చేస్తామంటే ఇక్కడ నడవదు. ఇక్కడ ప్రజాస్వామ్యం, ఇది ప్రజాస్వామ్యంలో ప్రజలే అంతిమ న్యాయ నిర్ణేతలు అనేది గుర్తెరగాలి. నీకు అధికారం ఇచ్చినా ఇంకోరిని పక్కకు కూర్చుండబెట్టినా అది ప్రజా చేతుల్లో, ప్రజల చేతుల్లో ఉన్న ఓటు హక్కు ద్వారా మాత్రమే అవుతుంది తప్పితే అది ఎవరి గొప్పతనం కాదు. ఇది ఈ ప్రజాస్వామ్య గొప్పతనం. బాబాసాహెబ్ అంబేద్కర్ భారత పౌరులకు ఇచ్చినటువంటి ఓటు అనే ఆయుధం ద్వారా మాత్రమే జరిగింది తప్పితే ఏ ఒక్కరి తప్పిదం వల్ల కానీ, ఏ ఒక్కరి వల్ల కానీ, గొప్పతనం వల్ల కానీ ఇక్కడ అధికారం రావడం కానీ అధికారం పోవడం కానీ జరగదు. కాబట్టి ఏదైతే ఇచ్చిన వాళ్ళు తీసుకోవడం కూడా తెలుసు కాబట్టి, వారికి తీసుకోవడం కూడా తెలుసు కాబట్టి రుచి చూపించడం జరిగింది. ఏదైతే 4 జిల్లాల్లో, ఉమ్మడి 4 జిల్లాలకు సంబంధించిన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీల ఎన్నికలతో పాటు టీచర్ ఎమ్మెల్సీలు కూడా తీవ్రంగా వ్యతిరేకించి ఓటమి పాలు చేసిన కాంగ్రెస్ సర్కార్ను ఓటమి చేయడం జరిగింది. ఏదైతే బీజేపీ తన విధానాలను మరి ప్రజల్లోకి తీసుకువెళ్లడంలో ఏదైతే మరి ప్రసన్న హరికృష్ణ గారు తాను ఓడి గెలిచిన ఒక బీసీ ఉద్యమ నాయకునిగా చరిత్రలో లిఖించబడతారు. కానీ బీసీ వాదంతో ముందుకు వచ్చిన ప్రసన్న హరికృష్ణ తనకు ఎటువంటి మంది మార్పులు లేకపోయినా, తనకు ఎటువంటి డబ్బు హోదా లేకపోయినప్పటికీ కూడా, తాను ఎటువంటి ప్రచారాలకు సంబంధించిన ఎక్కడ కూడా లేకపోయినప్పటికీ కూడా తాను నమ్మిన సిద్ధాంతం పైన బలంగా పోరాటం చేయడం వల్ల ఒక సామాన్య అసిస్టెంట్ ప్రొఫెసర్ దాదాపుగా కొన్ని వేల కోట్లతోని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో అధికారంలో ఉన్నటువంటి కేంద్ర మంత్రులు, మంత్రులు, ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ దిగి ఈ సంగ్రామాన్ని సలిపినప్పటికీ కూడా మొక్కబోని దీక్షతోని ఏదైతే ప్రసన్న హరికృష్ణ బీసీ వాదంతో ముందుకు వచ్చిన తీరులో ఏదైతే 60,000కు పైగా ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఓట్లు వేసిన తీరు ఇది రేపటి భవిష్యత్తు బీసీల నిర్ణయానికి ఒక ఆయుధంగా ఉపయోగపడుతుంది. తాను ఓడి గెలిచిన ఉద్యమ వీరుడు ప్రసన్న హరికృష్ణ అని కొనియాడుతూ ఏదైతే అవకాశం ఇచ్చిన ఎమ్మెల్సీగా, టీచర్ ఎమ్మెల్సీగా మరియు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా బీజేపీకి అవకాశం ఇచ్చారో, ఇక్కడ ఉన్నటువంటి గ్రాడ్యుయేట్ల అవసరాలపైన మరియు గ్రాడ్యుయేట్ల యొక్క సమస్యలపైన పూర్తిగా మరి ప్రభుత్వాన్ని నిలదీసే విధంగా, ఏదైతే ప్రభుత్వం గ్రాడ్యుయేట్లకి ఉపాధి 2 లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తాం సంవత్సరంలోనే అని చెప్పి, జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని చెప్పి ఇప్పటి వరకు ఆ ఊసే చేయని విధానం పైన మరియు ఏదైతే నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తామన్న విధానం పైన మరి బాగా గట్టిగా తమ వాణిని వినిపించాలని ఏదైతే గెలుపొందిన అభ్యర్థులకు మన MM TV తరఫున అభినందనలు తెలియజేస్తూ, మరియు ఏదైతే మీ సమస్యలపైన, ఈ నిరుద్యోగ సమస్యలపైన మరియు ఉద్యోగుల సమస్యలపైన మీరు పోరాడతారని, మీరు మా తరపున ఉంటారని ఏదైతే నమ్మి మీకు ఓటు వేసి గెలిపించిన ప్రజల పక్షాన ఉండి మీ వాణిని గట్టిగా వినిపిస్తారని, వారికి తగిన న్యాయం చేసే విధంగా మీ పోరాటం ఉంటుందని ఆశిస్తూ నేను మీ అనిల్ బొమ్మగాని. Thank you.